నమస్కారం. ఇవాళ మనము అమ్మవారి అమావాస్య రోజు మనం ఎప్పుడూ చేసుకునే varahi అమ్మవారు శ్యామల అమ్మవారి హోమాల్లో శ్యామల అమ్మవారికి ఇవాళ నిన్న varahi అమ్మవారిది అయిపోయింది. రాత్రిపూట అమావాస్య ఉంది కాబట్టి మంగళవారం నాడు అమావాస్య వచ్చింది. varahi అమ్మవారికి పూజ చేసుకున్నాం. మూల మంత్రంతోనూ అలానే అమ్మవారి సహస్రనామంతో కూడా అమ్మవారికి శ్రీచక్రార్చన చేసుకొని అలాగే హోమం కూడా నిర్వహించుకున్నాం. మంగళవారం అమావాస్య అనేసరికి ప్రకృతి కూడా పరవశించి నిన్న ఎంతో మంచి పెద్ద వాన కురిసిందనమాట. అలాగే ఇప్పుడు శ్యామలమ్మది కూడా మనం హోమం చేసుకుంటున్నాం. అయితే శ్యామలమ్మది పొద్దున పూట వచ్చింది కాబట్టి మనము పూర్ణాహుతికి అమ్మవారికి చీరని సమర్పిస్తే చాలా బాగా కలిసి వస్తుందని చెప్పి నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. ఎక్స్క్యూజ్ మీ, మనము ఆ పూర్ణాహుతికి సమర్పించుకుంటే చాలా మంచిది అని చెప్పినప్పుడు ఆవిడికి ఆవిడే ఒక భక్తురాలు దండం పెట్టుకోవడము, నాకు ఈ పని జరగాలని చెప్పి దీవించమ్మా, తప్పకుండా నేను పూర్ణాహుతికి నీకు చీర సమర్పించుకుంటాను అని చెప్పగానే అనుకున్న నెల రోజులకే ఆవిడకి ఎన్నో సంవత్సరాల నుంచి అవ్వవలసిన పని అవ్వడం అనేది జరిగింది. అలాగే ఆవిడ వెంటనే పూర్ణాహుతికి చీరని సమర్పించండి స్రవంతి గారు, మీరే తీసుకోండి అని చెప్పడము, ఆ బాధ్యత నాకు ఇవ్వడం, నాకెందుకనో ఈ పింక్ కలర్ గులాబీ రంగు చీరకి బార్డర్ చూసారు కదా, ఇలా గ్రీన్ కలర్ వచ్చిన చీర చూడంగానే ఇదే అమ్మవారికి సమర్పించాలి అని చెప్పి నాకు అనిపించింది. కాబట్టి ఇదే చీరని నేను సమర్పిస్తున్నాను. అట్లాంటి అలాంటి స్ఫురణకి, అలాంటి కోరిక నెరవేరాలి అని చెప్పి అమ్మవారికి ఇది సమర్పించాలి అని చెప్పి స్ఫురణకి ఆవిడికి రావడం అనేది అమ్మవారి కృపగానే నేను భావిస్తున్నాను. లేదంటే ఎన్నో సంవత్సరాల నుంచి అవ్వవలసిన పని కేవలం నెలలో నెల రోజుల్లో అవ్వడం అనేది అమ్మవారి కృపనే. అలాగే అలాంటి స్ఫురణ, అలాంటి మంచి స్ఫురణ రావాలి మనకి అని అంటే శ్యామలమ్మ దయ మన మీద ఉండాలి అని చెప్పి నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటాను. అలా అలా గ్రహదోషాలు ఏమన్నా కూడా varahi అమ్మవారి వల్ల కూడా తొలగిపోతాయి అని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ చీరని సమర్పించిన వారు ఒక భక్తురాలు, ఆవిడ పర్మిషన్ నేను తీసుకోలేదు, పేరు చెప్పాలా వద్దా అని చెప్పి, అందుకనే పేరు చెప్పడం లేదు. అలాగే ఈ చీరని మనకి చాలా అమ్మవారికి సమర్పిస్తున్నాము అనగానే చాలా మంచి కన్సెషన్ ఇచ్చిన వారు Shri Bhagyalakshmi silks, Green Hills colony వాళ్ళదే. ఎల్పిటిలో కూడా షాప్ ఉంది, ఇక్కడ హైదరాబాద్ ఎల్పిటి ఎల్బీ నగర్లో కూడా వాళ్ళది షాప్ ఉంది. మీకు ఎప్పుడైనా కావాలి అని అనుకుంటే కనుక ఆ షాప్ని విజిట్ చేయగలరు. ఇలాంటి మంచి స్ఫురణకి వచ్చి అమ్మవారు కరుణించి ఆ కోరిక తీర్చినందుకు ఆ భక్తురాలకి నేను చాలా కంగ్రాచులేషన్స్ అనమాట. ఇంక అంతకుమించి శుభాకాంక్షలు చెప్పడం. అమ్మవారి ధ్యా అమ్మవారి పైనే మన ధ్యానము ధ్యాస ఆవిడ చరణాల మీదే ఉండాలి. ఆవిడ ఎప్పుడు కూడా మిమ్మల్ని, నన్ను, మనందరినీ కూడా కరుణించాలి. కాబట్టి మనం అందరం కూడా అమ్మవారికి నమస్కరిస్తూ ఉంటాను. మీ Sravanti.